మనం పెంటకోట రోడ్లో వస్తుంటే ఇప్పుడు నేను చెప్పాను కదా ఆల్రెడీ, కింద దొడ్ల డైరీ ఉంది, ఆ పైన ఒక షాప్ కూడా అవైలబిలిటీ ఉంది tolet కి. ఆ పైన ఇంకా టూ బిహెచ్కే కూడా అవైలబిలిటీ ఉంది. నాకు వెనకాల చూసుకుంటే మీకు చూడండి ధనలక్ష్మి ఖజానా ఇవన్నీ కనిపిస్తున్నాయి మనకి వ్యూ పాయింట్ లో. సో మరి ఇల్లు అయితే చాలా బాగుంది. ఒకసారి ఇల్లు కూడా చూపిస్తాను, నాతో పాటు మీరు కూడా లోపల రండి. అండ్ బాబా విగ్రహంతో మనకి ఎంట్రీ ఇస్తుంది. సో నెక్స్ట్ లోపలికి వచ్చిన తర్వాత చూస్తే ఇక్కడ మనకి ఇటు సైడ్ కిచెన్ ఉంది. సో కిచెన్ కూడా చాలా కంఫర్ట్గా ఉంది. అంటే ఇక్కడ మనకి ర్యాక్స్ ఉన్నాయి, షెల్ఫ్లు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ. సో షెల్ఫ్లు అవి ఉన్నాయి మనం పెట్టుకోవడానికి. అండ్ ఇక్కడ చూస్తే మనకు వాష్ బేసిన్ ఇటు సైడ్ వచ్చింది. సో బాగుంది, యాజ్ యూజువల్గా మనం ఎలా కావాలనుకుంటే అలానే ఉంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ కూడా షెల్ఫ్స్ ఉన్నాయి మనకి ఫ్రంట్లో, మనకి టీవీ వాల్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఈ హాల్కి వచ్చేటప్పటికి చూడండి ఇక్కడ మనకి టీవీ స్పేస్ ఉంది. అండ్ మనకు కావాల్సిన డిజైన్స్ పెట్టుకోవడానికి ఒక అవైలబిలిటీ ఉంది షెల్ఫ్స్. అండ్ ఇక్కడ కామన్ వాష్రూమ్ అయితే ఉంది. ఇక్కడ చూడండి కామన్ వెస్ట్రన్ స్టైల్లో వాష్రూమ్ అయితే ఉంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఇవి చూసుకున్నట్టయితే ప్లగ్స్ కూడా క్వాలిటీగానే అనిపించాయి నాకైతే, నాన్ క్వాలిటీ అయితే ఏమనిపించలేదు. సో అన్నీ కూడా చాలా క్వాలిటీగా ప్రొడక్టెడ్ వాల్యూగా అయితే ఉన్నాయి. నెక్స్ట్ లోపల రండి. నాకు ఈ డిజైన్ చాలా బాగా నచ్చింది. ఇవి కొంచెం గ్లిజరీగా కనిపిస్తుంది, చాలా జిగ్జాగ్గా అనిపిస్తుంది. అండ్ మోస్ట్లీ లేడీస్ చాలా ఇష్టపడతారు, ఇది బాగుంది ఇది. అండ్ నెక్స్ట్ ఇక్కడికి వస్తేటప్పుడు కూడా పైన చూసుకుంటే డిజైనింగ్ బాగుంది, ఆల్ టెక్ వర్క్ అంతా సూపర్ ఉంది. అండ్ ఈ వాల్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. యాక్చువల్లీ మన పండుగ టైంలో కొంతమంది ఎవరైతే ఇల్లు తీసుకోవాలనుకున్నా వాళ్ళకైతే చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇక్కడ చూస్తే షెల్ఫ్ ర్యాక్స్ కూడా ఉన్నాయి. మనకి ఇక్కడ విండో అయితే వచ్చింది ఇక్కడ. అండ్ విండోతో పాటు వీళ్ళు జాలీలు కూడా అటాచ్ చేసి ఇచ్చారు మనకి. సో ఇక్కడ వ్యూ పాయింట్ ఇలా ఉంది. అంతేకాకుండా చూసుకోండి మీకు ఇక్కడ డిస్టర్బెన్స్ నాయిసెస్ కూడా చాలా తక్కువ ఉంటుంది ఈ ఏరియాలో. అండ్ మోస్ట్లీ ఇక్కడ నుంచి ఒక ఎగ్జిట్ ఉంది, దీనికి అటాచ్డ్ బాత్రూమ్ ఇక్కడ ఉంది చూడండి. ఇక్కడ కూడా మీకు స్పేస్ ఉంది కొంచెం, ఇక్కడ కూడా స్పేస్ ఉంది. ఎందుకంటే మనం బకెట్స్ అవి పెట్టుకోవడం కానీ లేకపోతే వాషింగ్ మిషన్ అలాంటివి పెట్టుకోవడానికి కూడా యూజ్ అవుతుంది. అండ్ నెక్స్ట్ ఇది కూడా ఓపెన్ చేద్దాం. ఇవి కూడా డిజైన్తో తయారు చేశారు. చాలా స్పేసియస్గా ఉంది, చాలా స్పేస్ అయితే ఉంది లోపల. అండ్ వెస్ట్రన్ స్టైల్లో మనకి ఏమేమి కావాలో అన్ని ప్రొవైడ్ చేశారు ఇక్కడ. అండ్ ఇక్కడ ఒక లైట్ ఉంది. అండ్ ఇక్కడ ఒక మనకి విండో ఉంది, సూపర్ కంఫర్ట్ మనకి విండో కూడా ఇచ్చారు ఇక్కడ. ఇక్కడ మనకి గ్రిల్స్ వేసుకోవచ్చు, మన ఇష్టం అది, దాన్ని క్లోజ్ చేసుకోవచ్చు నెట్స్తో. అండ్ ఇక్కడ మనకి సింక్ వాష్ బేసిన్ అయితే ఉంది. ఇక్కడ నుంచి వ్యూ పాయింట్ అయితే ఇలా ఉంటుంది. సో మనకి ఇక్కడ టెక్స్టైల్ అవన్నీ కనిపిస్తాయి. గర్ల్స్ స్కూల్ కూడా కనిపిస్తుంది చూడండి, కనిపిస్తున్న గర్ల్స్ స్కూల్ ఎదురుగుంటానే ఉంది ఇది షాపు. మీకు ఇక్కడ నుంచి మార్కెట్ కూడా దగ్గర, అన్నిటికీ దగ్గర, గోల్డ్ షాప్స్కి, బట్టల షాప్స్కి అన్నిటికీ కూడా చాలా అవైలబిలిటీగా ఉంటుంది, దగ్గర ఉంటుంది. అంటే జెంట్స్ సహాయం లేకుండా మీరు ఈజీగా బయటికి వెళ్ళడానికి ఛాన్స్ ఉండొచ్చు. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంకొక రూమ్ ఉంది, చూపిస్తారండి.
ఈ రూమ్ వచ్చేటప్పటికి డోర్స్ ఇలా ఉన్నాయి. వీళ్ళు ఒక్కొక్క డోర్కి ఒక్కొక్క కలర్ డిజైనింగ్ చాలా అట్రాక్టివ్గా కనిపించేలా చేశారు. అండ్ ఇక్కడ కూడా కలర్స్ వెరైటీగా ఉన్నాయి. అండ్ చూడండి, ఇక్కడ చాలా లైట్ కలర్స్తో చాలా బాగుంది. ఇది కూడా ఒక రూము. అండ్ ఇక్కడ మనం సీలింగ్ పైన చూడండి, డిజైన్స్ అవి కూడా చాలా బాగున్నాయి. నాకైతే బాగా నచ్చి. ఇది ఎందుకు చేస్తున్నానంటే ఎవరికైతే కావాలనుకుంటారో యాక్చువల్ అందరూ ఇల్లు వెతుక్కోవడం చాలా కష్టం, టైం ఎవరు స్పెండ్ చేయలేరు. కాబట్టి ఈ వీడియో మీ అందరి కోసం చేస్తున్నా. ఇక్కడ కూడా చాలా స్పేస్ ఉంది, మనం హ్యాపీగా కూర్చొని బాల్కనీ చూడొచ్చు, బయట నుంచి మనం విజిట్ చేయొచ్చు. ఇది కూడా ఒక మంచి స్పేస్, మన పిల్లలతో హ్యాపీగా కొంచెం ఇక్కడ కూర్చొని మాట్లాడుకోవచ్చు. మీరు ఇక్కడ నుంచి చూసుకున్నట్లయితే ప్రతిదీ కూడా అట్మాస్ఫియర్ అంతా చాలా హెల్దీ అట్మాస్ఫియర్ ఇక్కడ. సో పక్కనే ధనలక్ష్మి జ్యువెలరీ ఇవన్నీ ఉన్నాయి, చూసారు ఆల్రెడీ. సో మీకు ఎవరికైనా కనుక ఈ ఇల్లు కావాలనుకుంటే, సో ఇక్కడున్న నేను ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే ఇక్కడున్న ఎవరైతే rent ఇచ్చే పర్సన్ ఉన్నారో ఆయన చాలా గుడ్ will ఉంది ఇక్కడ. సో ఇంత మంచి కస్టమర్ని మీరు మిస్ చేసుకోరని నేను అయితే అనుకుంటున్నాను ఓనర్ని. సో ఈ మంచి ఓనర్ మీ సొంతం కావాలన్నా, మీరు టూ బిహెచ్కే కోసం వెయిట్ చేస్తున్నా, మరి ఇంకెందుకు ఆలస్యం, కాంటాక్ట్ నెంబర్ నేను ఇస్తాను, ఆయన కాంటాక్ట్ చేయండి. మీకు నచ్చితే కనుక ఈ టూ బిహెచ్కే మీ సొంతం చేసుకోండి. అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయి, ఏ రూమ్కి ఆ రూమ్కి, అండ్ కామన్ బాత్రూమ్ ఉంది. అండ్ ఇక్కడ దేవుడి గది స్పేస్ ఇది. సో ఇది కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. అండ్ మీకు కనుక నచ్చితే ఈ వీడియో డెఫినెట్గా షేర్ చేయండి. ఎవరైతే కావాలో వాళ్ళకి చేరే వరకు ఈ వీడియోని కంటిన్యూగా షేర్ చేస్తూనే ఉండండి. Thanks for watching naa journey videos. నేను మీ Ram, signing off. Thank you.